జై ఆంధ్ర, భారత మాతాకి జై. జగన్మోహన్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఎంత నిస్సహాయ స్థితిలో ఉందో ఈరోజు సామాజిక పింఛన్లు రాష్ట్ర ప్రభుత్వం పంచలేని దీనమైన స్థితిలో ఉందంటే మీ దుర్మార్గమైన పాలన, లేకపోతే మీ నీచమైన ఆలోచనలు ఈరోజు రాష్ట్ర ప్రజలకు, సామాజిక పింఛనీదారులకు ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు మీ పాలనంతా వాలంటీర్లు పెట్టుకొని నడిపే విధంగా మీరు ప్రయత్నాలు చేశారేమో. ఎందుకంటే వాలంటీర్లని మీరు శ్రమ దోచుకున్నారు, వాళ్ళ ప్రతిభకు వాళ్ళ విద్యకు తగ్గట్టుగా ఉపాధి చూపించలేకపోయినారు. మేము Janasenaparty తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎందుకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వాలంటీర్లకు మీరు ఉద్యోగ భద్రత కల్పించలేదో ఈరోజు వాలంటీర్లకు చెప్పాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లు మీరు కూడా ఆలోచన చేయండి. ఈ దుర్మార్గమైన పాలనలో మీరు ఈ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం బలి కావద్దు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు వేల రూపాయలు నెలకు మీకు ఇచ్చి ఈరోజు మీకు ఉద్యోగ భద్రత లేకుండా, లేదు ఉపాధి ఏమీ చూపించకుండా, ఇతర ఉపాధులు చూపించకుండా ఈరోజు మీరు ఇంకా ఎన్నేళ్ళని ఐదు వేలతో బతికేస్తారో ఒక మారు ఆలోచన చేయండి. వాలంటీర్లు మీరందరూ స్వచ్ఛందంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయండి. అయ్యా, కనీసం మాకు ఇప్పుడు ఎన్నికలకు ముందన్నా ఈరోజు ఎలక్షన్ కోడ్ వచ్చింది, కనీసం నీ మేనిఫెస్టోలో పొందుపరచగలవా, భవిష్యత్తులో మాకు ఉద్యోగ గ్యారంటీ ఇవ్వగలని చెప్పి డిమాండ్ చేయమని వాలంటీర్లందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, స్పష్టంగా అర్థమవుతుంది, వాలంటీర్ల శ్రమని మీరు దోపిడీ చేశారు. కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ శ్రమని దోపిడీ చేశాడు. వాళ్ళ ప్రతిభకు కానీ వాళ్ళ విద్యా ఉపాధికి కానీ ఉపాధి సరైన ఉపాధి చూపించలేకపోయినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. ఈరోజు పింఛన్ల విషయంలో శవ రాజకీయాలు చేసేకి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మరొక మార్పు పూనుకుంది. గతంలో ఎన్నికల ముందు కూడా మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయిని చంపితే వివేకానంద రెడ్డి గారిని ఆ శవ పంచాయతీని వాడుకొని లేకపోతే ఆ రోజు ఎలక్షన్లో గెలిచిన పరిస్థితులు మనకు స్పష్టంగా తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా కోడికత్తి కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసుని వాడుకొని రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందనే విషయం మనం మర్చిపోకూడదు. మరొక మారి రోజు సచివాలయాలు సామాజిక పింఛన్ల విషయంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ఒక నిర్ణయాన్ని తీసుకుంటే ఈరోజు దాన్ని కూటమికి ఆపాదించి chandrababu నాయుడు ఆపేశారనో దుర్మార్గమైన ప్రచారాలు చేస్తూ సామాజిక పింఛన్దారుల ఓట్లు వేయించుకోవాలని దురుద్దేశంతో ఈరోజు నీచ రాజకీయాలకు తెర లేపారని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు సూటిగా అడుగుతున్నాం, నీ సచివాలయాలు మేము ప్రత్యామ్నాయ వ్యవస్థ చేశాం, దేశంలోని సచివాలయ వ్యవస్థ చాలా బాగుంది, గాంధీ మార్గంలో మేము చేశాం, నెంబర్ వన్ మా మేము సచివాలయ వ్యవస్థ దేశంలోనే నెంబర్ వన్గా ఉంది, మొత్తం ఇతర రాష్ట్రాలు ఇతర దేశస్తులు సచివాలయాన్ని ఆదర్శంగా తీసుకుంటారని చెప్పి గతంలో చాలా ప్ర పగర్భాగాలు గొప్పలు చెప్పుకున్నావు. ఈరోజు ఈ సచివాలయ వ్యవస్థ అంతా ఏం చేస్తుంది? మొత్తం రాష్ట్రంలో సచివాలయాలు పదహైదు వేల సచివాలయాలు ఉన్నాయి దాదాపు. సచివాలయ సిబ్బంది లక్షా ముప్పై వేల మంది ఉన్నారు. సామాజిక పింఛన్లు మొత్తం రాష్ట్రం అంతా కలిపి అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల మంది. ప్రతి సచివాలయ పరిధిలోకి నాలుగు వందల ముప్పై తొమ్మిది పింఛన్లు వస్తారు, పింఛన్ హోల్డర్స్ వస్తారు. ఒక్కో ఉద్యోగి నలభై తొమ్మిది నుంచి యాభై మంది పింఛన్కి ఇచ్చే సరిపోతుంది. మరి నీ సచివాలయ సిబ్బంది అంతా ఈరోజు, ఎందుకంటే సచివాలయం మొత్తం అంతా మూడు నాలుగు కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది, ఈ పరిధిలో ఉంటే రెండు మూడు రోజుల్లో పింఛన్లు ఇచ్చేయచ్చు, ఎందుకు ఇవ్వలేకపోతున్నావు? ఈరోజు సచివాలయాల దగ్గరికి పింఛనీదారులు కొంతమంది వెళ్తుంటే అక్కడ డబ్బు లేదు. నీవు మొత్తం అంతా కూడా మొన్న కాంట్రాక్టర్లకు ఎవరో నీకు కావాల్సిన కొంతమంది బుగ్గన్న లాంటి కాంట్రాక్టర్లు అనుయాయులకు డబ్బులన్నీ ఏదైతే డబ్బులు ఉన్నాయో వాటిని వాడేసి ఈరోజు డబ్బులు పెట్టలేక కేవలం ఏదో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తీసుకున్న నిర్ణయాన్ని నువ్వు సానుకూలంగా మలుచుకునే కోసమో tdp కో లేకపోతే జనసేన bjp tdp కూటమికో నిందలు ఆపాదిస్తూ ఏదో విధంగా లబ్ధి పొందాలని చూస్తున్నావు. కానీ నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నువ్వు ఏం అభివృద్ధి చేసావు, నువ్వు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏమేమి నెరవేర్చావో చెప్పి ప్రజలకు ఎన్నికలకి రాగానే ఇటువంటి దుర్మార్గమైన నీచమైన రాజకీయాలు చేస్తూ మరొక మారు అధికారంలోకి రావాలని చూస్తే ఎవరు ఒప్పుకోరు. ఇక్కడ రాష్ట్ర ప్రజలకు ఇప్పటికే నీ పరిస్థితి, నీ నికృష్టమైన పాలన, నీ నీచమైన పాలన అర్థమైపోయింది. నీ నీ దురుద్దేశాలు కూడా రాష్ట్ర ప్రజలు తెలిసిపోయినాయి. ఖచ్చితంగా నువ్వు ఏదన్నా నీకు చేతనైతే ఈరోజు నువ్వు చేసిన అభివృద్ధి గురించి నేను హామీలను నెరవేర్తని చెప్పి ఈరోజు ఎన్నికలకు రాగానే ఇటువంటి నీచ రాజకీయాలు చేస్తూ మరొక మారు అధికారం రేఖ రాయి వచ్చే ప్రయత్నం చేస్తే రాష్ట్ర ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా ఈ వచ్చే ముప్పై తొమ్మిది రోజుల ఎన్నికల్లో నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలిసి తెలియజేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత్ మాతాకి జై.